శ్రీకాకుళం పట్టణంలోని పొట్టి శ్రీరాములు మార్కెట్లో గంజాయి సేవిస్తున్న యువతను MLA గొండు శంకర్ పట్టుకున్నారు. మార్కెట్ను MLA శంకర్ పరిశీలిస్తుండగా ఇద్దరు యువకులు గంజాయి సేవించినట్టు గుర్తించారు. ఈ ఘటనపై వెంటనే చర్యలు తీసుకోవాలని పోలీసులకు సూచించారు. యువత చెడు వ్యసనాలకు బానిస అవుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పొట్టి శ్రీరాములు మార్కెట్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
మధ్యలో మార్కెట్ మధ్యలో పూర్తి ఖాళీ స్పేస్ ఉంది. బయట అందరూ రోడ్లపై అమ్ముతున్న పరిస్థితి. వాళ్ళందరూ ఇక్కడికి రాకపోవడానికి గల కారణాలు ఇక్కడ సరైన వసతులు లేకపోవడం, ఐదు ఆరు బ్లాకులు నిరుపయోగంగా ఉండడం ఆశ్చర్యకరంగా ఉంది. అంతా లాకులేసి తాళాలు వేసేసిన పరిస్థితి. ఏవైతే ఫస్ట్ ఫ్లోర్ బిల్డింగ్లు ఉన్నాయో పూర్తిగా నిరుపయోగం. ఒక రూములో వస్తుంటే మందు తాగుతున్నారు, మెట్ల మీద ఒక ఇద్దరు గంజాయి తాగడం ఇది చాలా అత్యంత దారుణం. నా చేతికే దొరికింది. పోలీస్ స్టేషన్ కూతవేటు దూరంలో కూడా ఇంత దారుణంగా అసాంఘిక చర్యలు జరగడం చాలా దారుణం. ఇప్పుడే ఎస్ఐ గారికి ఫోన్ చేశాను. ఈ రోజు నుండి మార్కెట్ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. తర్వాత ఎవరైతే తోపుడు బళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా అందరికి కూడా న్యాయం జరిగే విధంగా దీన్ని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయడానికి నేను ప్రపోజల్ పెడతానని కూడా ఈ సందర్భం తెలియజేసుకుంటున్నాను.